శ్రీ గురుభ్యో నమః. నేను Mangipudi Venkata Subbarao, P G diploma in Jyotirvastu. ఈ శీర్షికలో రోహిణీ నక్షత్రం యొక్క గుణగణాలను వివరించే ప్రయత్నం చేస్తున్నాను. రోహిణీ నక్షత్రం అనేది నక్షత్ర సమూహంలో నాలుగవది. రోహిణీ నక్షత్రానికి అధిదేవత బ్రహ్మ, నక్షత్రాధిపతి చంద్రుడు. ఈ రోహిణీ నక్షత్ర జాతకులు ధర్మచింతనతో పాటుగా లౌక్యాన్ని కూడా ప్రదర్శిస్తారు. ఇది మానవ గణం. వీరు అనుకున్నది ఏదైనా నయానా భయానా చెప్పి సాధిస్తారు. ఈ నక్షత్ర జాతకులు మానసిక దృఢత్వాన్ని కలిగి ఉంటారు. అనుకూలంగా నడుచుకుంటూ ఆధిక్యత సాధిస్తారు. సాహస క్రీడల యందు ఆసక్తి కనబరిచి ప్రావీణ్యతను, గుర్తింపును సాధిస్తారు. వీరి జీవితంలో అడుగడుగున స్త్రీల యొక్క అండదండలు ఉండడం వలన వీరికి మిశ్రమ ఫలితాలు అనేవి లభిస్తూ ఉంటాయి. వీరి శక్తి సామర్థ్యాలు, అదనపు బలాల వలన మంచి ఉద్యోగాలకు ఈ రోహిణీ నక్షత్ర జాతకులు ఎంపిక కాగలరు. ఈ జాతకులకు మాతృవర్గం మీద విశేషమైన అభిమానం అనేది ఉంటుంది. వీరు దూర ప్రాంతపు చదువులు మరియు ఉద్యోగాల యందు బాగా రాణిస్తారు. ఆధునాతన విద్యల యందు కూడా బాగా రాణిస్తారు. ఈ నక్షత్ర జాతకులు భూ సంపద, జల సంపద కలిగి ఉంటారు. వీరికి త్వరగా కోపం రాదు, ఎప్పుడూ చిరునవ్వుతో ఉంటారు. ఎన్ని విమర్శలైనా ఎదుర్కొని అనుకున్నది సాధిస్తారు. ఈ రోహిణీ నక్షత్ర జాతకులు మంచి గజ ఈతగాళ్లుగా పేరు తెచ్చుకుంటారు. తనకు తాను సుఖపడుతూనే ఈ జాతకులు తమ వారిని కూడా సుఖపెడుతూ ఉంటారు. వంశానికి, కుటుంబానికి మంచి పేరు తీసుకువస్తారు. వీరు వారు అనుకున్నట్టుగా తమ యొక్క సంతానాన్ని తీర్చిదిద్దుతారు. వీరు ఎంతో గౌరవము, హుందాతనము కలిగి ఉంటారు. అదేవిధంగా ఇతరులకు అనుగుణంగా వ్యవహరించాలి అనే విషయం కూడా వీరికి బాగా తెలుసు. వీరు ఎంతో ప్రజాదరణ కలిగి ఉంటారు. వీరి నైపుణ్యాలు మరియు చూపులతో వ్యక్తులను ఆకట్టుకోవడం వలన వీరు బాగా నష్టపోతారు. అందువల్ల ప్రజలు వీరిని బాగా విశ్వసిస్తారు. అయితే వీరు ఎంతో సరళంగా, ముక్కుకు సూటిగా మరియు సత్య స్వభావాన్ని కలిగి ఉంటారు.
చక్కటి భావ వ్యక్తీకరణ సామర్థ్యంతో వీరు నటనలో కూడా బాగా రాణిస్తారు. సృజనాత్మక సామర్థ్యాలను కూడా కలిగి ఉంటారు. కళలయందు ఆసక్తి అనేది ఉంటుంది. అదేవిధంగా వీరి యొక్క లక్ష్యం పట్ల అంకిత భావాన్ని కలిగి ఉంటారు. ప్రాణ స్నేహితులతో వీరు సంతోషాన్ని, సంతృప్తిని పొందుతారు. వీరు సాంప్రదాయవాదిగా కనిపిస్తారు. అయితే వీరు పాత సిద్ధాంతాలను ఏమాత్రం పాటించరు. ఇక ఆరోగ్య విషయానికి వస్తే వీరు ఎల్లప్పుడూ చాలా అలర్ట్గాను మరియు ఆరోగ్యంపై అవగాహన కలిగి ఉంటారు. చాలా వరకు వీరు వీరికి ఏ విధమైన వ్యాధులు రాకుండా చూసుకుంటారు. అలాగే ఈ నక్షత్ర జాతకులు దీర్ఘకాలం జీవించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీరికి భావోద్వేగాలు అనేవి చాలా ఎక్కువ. ప్రజలను చాలా త్వరగా విశ్వసిస్తారు. అందువల్ల వీరు కొన్ని సందర్భాలలో మోసాలకు గురి కావచ్చు. జీవితంలో అనేక ఎత్తుపల్లాలు అనేవి ఈ నక్షత్ర జాతకులకు కూడా ఉంటాయి. ప్రతి పనిని కూడా ఈ జాతకులు అంకిత భావంతో చేస్తారు. అందువల్ల వీరు ప్రత్యేక విజయాన్ని సాధిస్తారు. వీరు యవ్వనంలో ఉన్నప్పుడు కొన్ని ఇబ్బందులను ఎదుర్కొంటారు. కానీ ముప్పై ఎనిమిది సంవత్సరాల తరువాత వీరి యొక్క సమస్యలన్నీ సద్దుమణిగిపోతాయి. వ్యవసాయం, తోటలు లేదా ఆహార ధాన్యాలను పెంచడం, పండించడం ద్వారా డబ్బును బాగా సంపాదిస్తారు. అదనంగా ప్రాసెసింగ్ లేదా తినే పదార్థాలకు మార్పులు చేయడం, వాటిని రవాణా చేయడం రవాణా చేయడం ద్వారా లాభాన్ని సంపాదిస్తూ ఉంటారు. దీనితో పాటుగా బోటనీ, సంగీతం, కళలు, బ్యూటీ ప్రోడక్ట్లు, ఖరీదైన దుస్తులు, టూరిజం, రవాణా, కారు పరిశ్రమ, బ్యాంకు మరియు పెట్రోలియం ప్రోడక్టు, టెక్స్టైల్స్, నీటి రవాణా సర్వీసు, ఫుడ్ ఐటెంలు, ఫాస్ట్ ఫుడ్, చక్కెర, హోటల్ బిజినెస్, మినరల్ వాటర్కి సంబంధించిన రంగాలు వీరి యొక్క జీవనోపాధికి దోహదపడతాయి. వీరి యొక్క జీవిత భాగస్వామి అందమైనదిగా, ఆకర్షణీయమైనదిగా, విద్యావంతురాలుగా ఉంటుంది. అదేవిధంగా జీవిత భాగస్వామి నుండి అనేక ఆంక్షలు అనేవి ఉండవచ్చు. వీరి యొక్క జీవిత భాగస్వామి భావోద్వేగంగాను మరియు సామాజికంగాను ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా వీరితో చక్కటి సమన్వయం అనేది ఉంటుంది. మరియు జీవిత భాగస్వామి యొక్క ప్రవర్తన చాలా మృదువుగా ఉంటుంది. వీరు ప్రతి ఒక్కరితో చక్కగా ప్రవర్తిస్తారు. అందువల్ల వీరిని ప్రతివారు కూడా స్ఫూర్తిగా పరిగణిస్తారు. వీరు కుటుంబం గురించి చక్కటి శ్రద్ధ తీసుకుంటారు మరియు గృహానికి సంబంధించిన పనులు బాగా సమర్థవంతంగా నిర్వహిస్తారు. ఈ రోహిణీ నక్షత్ర జాతకులకు అదృష్ట సంఖ్యలుగా రెండు, ఆరు ఉంటాయి. అదేవిధంగా వీరికి కలిసొచ్చే వారాలు ఆది, సోమ, మంగళ, బుధ, శుక్ర, శనివారాలు. రోహిణీ నక్షత్ర జాతకులు నేరేడు చెట్టును పెంచడం ద్వారా, పూజించడం ద్వారా చక్కెర వ్యాధి మరియు నేత్ర సంబంధిత వ్యాధుల నుండి బయటపడతారు. మంచి ఆకర్షణీయమైన రూపం, సత్ప్రవర్తన ఎక్కువగా కలిగి ఉంటారు. వ్యవసాయం, వాటికి సంబంధించిన వృత్తులలో చక్కగా ఎదగడానికి ఈ రోహిణీ నక్షత్ర జాతకులకు అవకాశం ఉంది. స్వస్తి, శుభమస్తు.